హాయ్ అండి మొహమ్మద్ గారు, హాయ్, welcome to live. ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi Lakshmi sister, hi, welcome to live. Thank you so much like చేసినందుకు. హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు Lakshmi sister? Thanks for coming. బాలేదు మొహమ్మద్ గారు, అమ్మవారు వచ్చింది, అమ్మవారు వచ్చింది, అమ్మవారు పూసింది, అందుకే ఫేస్కి మచ్చలు ఇంకా పోలేదు. Good evening sister. Good evening అండి. ఏంటి మేడం ఎలా ఉన్నారు? రెహన్ గారు బాగున్నానండి, ప్రస్తుతానికి కొంచెం ఓకే. బాలేదు, అమ్మవారు వచ్చింది. నాకే కాదు ఇంట్లో ఫ్యామిలీ మొత్తం మీద వస్తుంది, అందుకే 1 మంత్ పైన అయిపోతుంది లైవ్ కానీ వీడియోలు కానీ ఏం చేయట్లేదు. రెహన్ బ్రదర్ మీ లైవ్కి వచ్చాను కానీ నేను కనిపించలేదు అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఈ రోజంతా ఎవరికీ కనిపించలేదు నేను అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఓ సారీ. పర్వాలేదు, సారీ ఎందుకు, ఏం కాదులే, తగ్గిపోద్దిలే, అమ్మవారే కదా. తగ్గిపోయింది, మచ్చలు ఇంకా పోలేదు. ఎవరికైనా ఏదో సొల్యూషన్ చెప్తే, సొల్యూషన్ తెలుసుంటే చెప్పండి కొంచెం మచ్చలు పోవడానికి. Right now how are you? Good, I'm good, బాగుంది ఇప్పుడు. పెద్ద పెద్ద మెసేజ్లు పెడితే కనిపించదు అంట అంటున్నారు Lakshmi sister. Hi Nellore sister అంటున్నారు రెహన్ గారు. ఏమీ కాదులే నెల్లూరు సిస్టర్ అంటున్నారు రెహన్ గారు.
ఇంకా లేదు మొహమ్మద్ గారు, తింటాను. ఇంకా టైం ఉంది కదా, తింటాం. మీరు తిన్నారా? అంతకు ముందు ఒకసారి కూడా ఇలాగే జరిగింది బ్రదర్ అంటున్నారు లక్ష్మీ సిస్టర్. శ్రావ్ ఇంకా తినలే. 2 రోజులు అలాగే ఉంటుంది అంట. ఏమో మరి నాకు తెలీదు. అవునా? మొహమ్మద్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఏడ తిన్నా ఏడ తిన్నా. ఈ డైలాగ్ ఎవరిది? పెద్దన్నయ్యది కదా. ఈరోజు స్పెషల్ ఏంటి రహాన్ గారు? రెహమాన్ గారు, రెహమాన్ బ్రదర్ అంటున్నారు లక్ష్మీ సిస్టర్. హాయ్ లక్ష్మి గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు మొహమ్మద్ గారు. ఏడ తిన్నా ఆడుతున్నా ఎవరిదే డైలాగ్ బ్రదర్? నేను అదే అన్నా, పెద్దన్నయ్యది. శ్రీనివాస్ బ్రదర్ అంటారు కదా, పెద్దన్నయ్య కూడా ఇలా పెద్దన్నయ్య అని ఛానల్ ఉంటుంది. బిల్లారు అని ఇంకొక ఛానల్ ఉంటుంది. ఆ అన్నయ్య అంటారు ఏడదిన్నా ఏడదిన్నా అని, ఏడ తిన్నా ఏడ తిన్నా అని అంటారు అన్నయ్య. పెద్దన్నయ్య నా ఛానల్ ఒకటి ఉంటుంది. ఓకే సిస్టర్, వంట చేయాలి. ఓకే సిస్టర్ వెళ్ళండి. Okay bye, thanks for coming, thanks for your supporting.
అవునా? అన్నయ్య పేరు నాకు తెలియదు లక్ష్మీ సిస్టర్, అందుకే అలా అన్నా. పెద్దన్న, నేను ఒకవేళ లైవ్కి వెళ్ళిన పెద్దన్నయ్య అని పెడుతుంటాను కానీ ఆ అన్నయ్య పేరు శ్రీనివాస్ అని నాకు తెలియదు. ఓకే ఓకే, మీరు చెప్పారు కదా ఇప్పుడు తెలిసింది. రండి బాబు రండి, లైక్ చేయండి అందరూ, రిప్లై ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం లైవ్ ఉన్నంత వరకు మాత్రమే. దిలీప్ బిల్డర్. దిలీప్ బిల్డర్ అవును, అది వేరే ఛానల్. రెండు ఛానల్ తెలుసా? అవునా బ్రదర్, రిప్లై ఉచితంగానా? అవును. Hi sister, hi, welcome to live. ఇదేదో బాగుంది, భలే మంచి చౌక బేరం. బాగున్నారా శ్రావణి? బాగున్నాను సిస్టర్, బాగుంది ఇప్పుడు okay. Like number 4, thank you sister, thank you so much. అవును కదా మరి లక్ష్మి అంటున్నారు మహమ్మద్ గారు. వంట అయిందా శ్రావణి? వంట అయిపోయింది, క్యాబేజీ ఫ్రై చేశాను, వంట అయిపోయింది. Hi Lakshmi sister, good evening అంటున్నారు మన జ్యోత్స్న సిస్టర్. జోషు సిస్టర్, మీ అమ్మాయి పేరు కదా ఇది, జాషు. ఎలా ఉన్నారు లక్ష్మీ సిస్టర్, టీ తాగారా అంటున్నారు జాషు సిస్టర్. వంట అయిందా లక్ష్మీ సిస్టర్ అంటున్నారు సిస్టర్. లక్ష్మి మీకు సబ్స్క్రైబ్ చేస్తా అంటున్నారు మహమ్మద్ గారు. చేయండి మహమ్మద్ గారు. బ్లూ ఇవ్వమంటారా మీకు? బ్లూ ఇస్తాను, చేసుకోండి. ఇక్కడ జాషు సిస్టర్ కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా ఇచ్చేయండి, బ్లూ ఇస్తాను. ఇచ్చాను, ఇచ్చేయండి లక్ష్మీ సిస్టర్కి. ఇంకా జాషు సిస్టర్ ఉన్నారు, తనకి కూడా ఇచ్చేయండి. రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా అంటున్నారు మొహమ్మద్ గారు. ఇస్తారు, ఎందుకు ఇవ్వరు? గిఫ్ట్ ఇచ్చి మెసేజ్ చేస్తే ఎందుకు ఇవ్వరు, ఇస్తారు.
Bhaskar Rao Yadav hi అండి, welcome to live. Thanks for coming. Good evening అండి యాదవ్ గారు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైలో ఉండద్దు, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. వాళ్ళు లేరు లైవ్లో. వెళ్ళిపోయారేమో. వెళ్ళిపోయినా కానీ మీరు మాట్లాడారు కదా, పరిచయం చేసుకున్నారు కదా. అలా వాళ్ళ ప్రొఫైల్ ఓపెన్ చేసి గిఫ్ట్ ఇచ్చేయండి, మెసేజ్ పెట్టండి, రిటర్న్ ఇస్తారు. గుడ్ ఈవినింగ్, బాగున్నాము. మీరు? నేను కూడా బాగున్నానండి. Hi Prabha, like done. Thank you, thank you Prabha. Welcome to live. Hi Prabha అంటున్నారు మహమ్మద్ గారు. హాయ్ మహమ్మద్ గారు, నమస్కారం అంటున్నారు ప్రభా సిస్టర్. ప్రభా సిస్టర్ పెళ్ళి అడవాడిలో ఉన్నట్టున్నారు. ఎవరిది పెళ్ళి, తెలిసిన వల్ల? How are you ప్రభా అంటున్నారు మహమ్మద్ గారు. ప్రభా ఫేస్ మీద మచ్చలు ఉండిపోయినాయి ప్రభా, నీకేమైనా తెలుసా ఏమైనా రాసుకుంటే పోతుందని క్రీమ్ కానీ ఇంకా ఏమైనా మెడిసిన్ ఏమైనా నీకు తెలుసా మచ్చలు పోవడానికి? ఫైన్ మొహమ్మద్ గారు అంటున్నారు ప్రభా సిస్టర్.
నేను కూడా వస్తా ప్రభా గారు. పెళ్ళిలో ముక్కలు వేస్తారా? పెళ్ళికి ముక్కలు పెట్టరు మేము. ఓకే. మేమైతే పెట్టం మరి, మా ప్రభా సిస్టర్ పెడతారేమో లేదు తెలియదు నాకు మరి. నైట్ టైం పసుపు యూజ్ చేయి పడుకో శ్రావణి. అవునా? ఓకే ఓకే, ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తా. పసుపు సిన్నజి పిండి, శనగపిండా? ఓకే ఓకే, పసుపు శనగపిండి. ఓకే. మహమ్మద్ గారు అడుగుతున్నారు పెళ్ళికి వస్తారట, ముక్కలు ఏమైనా పెడతారా అని. చికెన్ తినకూడదంట, వైరస్ వస్తుందంట ఏందో. మహమ్మద్ గారు, మహమ్మద్ గారు మీకు పెళ్ళిళ్ళో ముక్కలు పెడతారా? చికెన్లు, మటన్లు, మటన్ బిర్యానీ పెడతారా మీకు? చెల్లి పెళ్ళికి వెళ్ళాను శ్రావణి. అదే పెళ్ళి వీడియోలు అయి పెట్టున్నావు కదా, చూశాను. పెళ్ళి హడావుడిలో ఉన్నావని అనుకున్నాను. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఊరికే బోర్ కొడుతుందని లైవ్ ఆన్ చేశాను సిస్టర్. ప్రస్తుతానికి ఇంకా ఇంట్లోంచి ఇంకా బయటకు వెళ్ళలేదు ఎక్కడికి కూడా. టెంపుల్కి వెళ్ళాను అంతే, టెంపుల్కి వెళ్ళాము మొత్తం ఫ్యామిలీ అంతే. ఆన్ సపోర్ట్ అంటున్నారు ప్రభా సిస్టర్. మటన్ ముక్క ఉంటుంది. అదే అంటున్నా, మటన్ బిర్యానీ ఉంటుందేమో అంటున్నా. జాయిన్ అండ్ కామెంట్ అంటున్నారు ప్రభా సిస్టర్, ఆన్ సపోర్ట్ అంటున్నారు. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు, 2 మెంబర్స్ మాత్రమే మెసేజ్ చేస్తున్నారు, మిగతా 2 మెంబర్స్ అలా చూస్తున్నారు. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి. మాకైతే ఉండదు. ప్రభా సిస్టర్ మీకు ఉంటుందా? నాన్ వెజ్ ఉంటుందా పెళ్ళిళ్ళో? పెళ్ళికి నాన్ వెజ్ పెడతారా? అందరూ లైవ్లు చేస్తున్నారు, ఎవ్వరు కూడా రావట్లా. ఫోన్ ఆన్ చేస్తే ఎప్పుడు లైవ్లోనే ఉంటున్నారు ప్రతి ఒక్కరు. నేను వీళ్ళందరికీ కామెంట్ పెట్టుకుంటూ ఉండలేక ఏం చేస్తున్నానా, లైక్ ఇచ్చుకొని వెళ్ళిపోతున్నాను.
మేము కూడా నాన్ వెజ్ పెట్టము శ్రావణి, ఓన్లీ వెజ్. అవును. పెడితే పప్పు, వంకాయ, గుత్తి వంకాయ, సాంబారు, ఇక ఫ్రైలు, ఏమైనా స్వీట్లు, పండ్లు, అరటి పండు అని ఇలాంటివి పెడుతుంటారు ఇంకా. నాన్ వెజ్ అయితే ఉండదు. ఫస్ట్ నైట్‌కి పెడతారు. ఫస్ట్ నైట్ రోజు మళ్ళీ చుట్టాలందరూ వచ్చి ఆ రోజు చేసుకుంటారు నాన్ వెజ్. పెళ్ళికి ఉండదు మాకు. పెళ్ళైన 3 రోజులు పెడతారు నాన్ వెజ్. హ్మ్. ప్రతి ఒక్కరు లైవ్ చేస్తున్నారు ప్రభా. అస్సలు ఎవరొస్తారు లైవ్ మనం పెడితే మాత్రం? 4000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక్కరు కూడా లైవ్‌లోకి రావట్లా. మిగతా వాళ్ళు వచ్చారు అంటే, వస్తారు అంటే లైవ్‌లో లైవ్‌లు చేస్తున్నారు. బాయ్ శ్రావణి, కొంచెం వర్క్ ఉంది. Okay Prabha. Okay. Okay. Bye. లైవ్‌లో 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండకండి. కామెంట్ చేయండి.